హాయ్ ఫ్రెండ్స్, సార్ ఈ మధ్య చాలా మంది మనం చూస్తున్నాం, హెల్త్ ఇష్యూ వల్ల కావచ్చు, తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ వల్ల కావచ్చు, వేరు వేరు విషయాల వల్ల చాలా మంది కొంతమంది మరణిస్తున్నారు. మరణించిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు, చిన్న పిల్లలు, తర్వాత వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. దేని గురించి సఫర్ అవుతున్నారు అంటే, నిన్న మొన్న డిపెండ్ అయిన ఫ్యామిలీ, నెలకు జీతం మీద డిపెండ్ అయిన ఫ్యామిలీ, ఇప్పుడు జీతం వస్తలేదు, ఫ్యామిలీ ఎలా రన్ అవ్వాలి అంటే, జనరల్ గా మన ఊర్లలో ఏ కాన్సెప్ట్ ఉంది అంటే, నార్మల్గా ఉన్న కాన్సెప్ట్ ఏంటిది అంటే ఇన్సూరెన్స్ తీసుకుంటారు. నేను నార్మల్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడాలనుకోవట్లేను. నార్మల్ ఇన్సూరెన్స్ అనేవి ఒకప్పటివి, అవి ఏమంటాం, అవి వస్తేనేమో కొంచెం amount 5-6% rate of interest వచ్చేది. దాన్ని ఏమంటారు అంటే సస్తేనే లాభం అనే ఒక ఉద్దేశంలో ఉండేది. ఇప్పుడు నేను చెప్పే ఇన్సూరెన్స్ ఏంటంటే term insurance policy. ప్రతి ఒక్కరు తీసుకోవాల్సింది term insurance policy. మీకు ఎసెట్స్ మీరు సంపాదించండి, సంపాదించకపోండి, దాంతో సంబంధం లేదు. మీ పిల్లలు ఈ రోజు మీరు ఏవైతే గోల్స్ పెట్టుకొని నా పిల్లలు ఇది చదవాలి, ఇది చేయాలని మీరు అనుకున్నారో, ఆ గోల్స్ కు వాళ్ళు రీచ్ కావాలంటే ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సింది term insurance policy. Term insurance అంటే చాలా చిన్న మొత్తం, నెలకు ఒక 1000 నుండి 1500 రూపాయలు మీరు పే చేస్తారు, చేసుకుంటూ వెళ్తూనే ఉంటారు. ఒకవేళ మీరు సడన్ గా మీకు ఏదైనా ఇబ్బంది కలిగి మీకు మీరు ఏ కారణమైనా కానివ్వండి, అవి ఆరోగ్య కారణం కానివ్వండి, న్యాచురల్ గా కానివ్వండి, లేదంటే యాక్సిడెంటల్ కానివ్వండి, ఏ కారణమైనా కానివ్వండి, మనిషి జరిగిపోతే, సపోజ్ నేనే అనుకోండి, term insurance policy నేను తీసుకున్నా, ఈవెన్ ఒక సంవత్సరం తర్వాత సూసైడ్ చేసుకున్నప్పటికీ కూడా term insurance policy వర్తిస్తుంది. మీ ఫ్యామిలీకి మీరు తీసుకున్న 50 లక్షల ఇన్సూరెన్సా, 1 కోటి ఇన్సూరెన్సా, ఆ డబ్బులు మీకు లంసమ్ అమౌంట్ అయితే లంసమ్ అమౌంట్ రూపంలో ఏమంటే లంసమ్ అమౌంట్ రూపంలో ఇస్తారు. లేదు ఎవ్రీ మంత్ నా ఫ్యామిలీకి 50,000 60,000 రూపంలో ఇవ్వండి అన్నా కూడా ఇస్తారు. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే, మీరు ఎక్కడున్నా, అంటే నువ్వు జరిగిపోయినప్పటికీ కూడా నీకు ఎప్పుడు కూడా బెడ్ పైన పడుకుంటే నీకు ఒక రిలాక్సేషన్ ఏముంటది అంటే, నేను ఉన్నా లేకున్నా నా పిల్లలు, నేను ఆల్రెడీ గోల్ సెటిల్ చేసి పెట్టినా, నా పిల్లలకు గోల్ రీచ్ చేయడానికి గల కావాల్సిన ఫైనాన్షియల్, నేనున్నా డబ్బులు వస్తాయి, నేను లేకపోయినా డబ్బులు వస్తాయి, వాళ్ళు హాయిగా బతికేస్తారు అన్న ఒకటి ఏర్పడుతుంది. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా హాయిగా బతకొచ్చు. కొందరికి ఏం డౌట్ ఉంటదంటే, సార్ నేను ఆల్రెడీ నేను కన్జ్యూమ్ మీన్స్ మందు తాగుతా, ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తా, లేదా సిగరెట్ తాగుతా, మరి నాలాంటి వాళ్ళకు కూడా ఇస్తారా? ఎస్, term policy అందరికీ ఇస్తారు. కాకపోతే నువ్వు చెయ్యాల్సిన పని ఏంటంటే, కంపెనీకి ఫస్టే నువ్వు అన్ని క్లియర్గా చెప్పాలి. నీకు ఏమేమి ఉన్నాయి, నీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నువ్వు ఆల్కహాల్ తాగుతావా తాగవా, తాగితే ఏ మొత్తంలో తాగుతావు, సిగరెట్ తాగుతావా తాగవా, తాగుతా ఎన్ని తాగుతావు రోజుకు, నీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ గా చెప్పిన తర్వాత వాళ్ళు ఇస్తారా టర్మ్ పాలసీ ఇవ్వరా. అబద్ధం చెప్పి టర్మ్ పాలసీ తీసుకోవద్దండి. తర్వాత మన ఫ్యామిలీని ఇబ్బంది పెట్టొద్దు. మనం ఏదో ఊహా జీవితంలో నేను టర్మ్ పాలసీ తీసుకున్నా అని ఊహించుకొని అబద్ధం చెప్పి టర్మ్ పాలసీ తీసుకుంటే తర్వాత డబ్బులు రాకపోతే మనం ఇబ్బంది పడతారు వాళ్ళు. మనం ఉన్న రోజులు మనం అనుకుంటాం టర్మ్ పాలసీ ఉంది అనుకుంటాం, మనం పోయిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడొద్దు. కాబట్టి మనం నిజమే మాట్లాడాలి, నిజమే చెప్పాలి. అందుకోసమే term insurance policy తీసుకోండి. మీరు కట్టిన అమౌంట్ కూడా ఒకవేళ మీరు సపోజ్ మీరు ఒక 65 ఏళ్ళ వరకు టర్మ్ ఇన్సూరెన్స్ పెట్టుకున్నారు, 60 ఏళ్ళలో మీకు ఆల్రెడీ ఫ్యామిలీ సెట్ అయింది, నాకు టర్మ్ ఇన్సూరెన్స్ నాకు వద్దు అనుకుంటే మీ పాలసీని మీరు సరెండర్ చేస్తే మీరు ఎంత అమౌంట్ కట్టిరో, అంటే నెలకు ఒక 1000 రూపాయలు లెక్కన మొత్తం కలిపి ఒక 4 లక్షలు 5 లక్షలు కడతారు, అంతకంటే ఎక్కువ మీరు కట్టారు మొత్తం జీవితంలో. ఆ కట్టిన 4 నుంచి 5 లక్షల రూపాయలు కూడా మీకు రిటర్న్ వస్తుంది. ఇక్కడ మీరు ఎలాంటి ఏజెంట్ దగ్గరికి పోవద్దు. ఎలాంటి ఏజెంట్ దగ్గరికి పోతే వాళ్ళ కమిషన్ కలుపుకొని మీకు అమౌంట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఆన్లైన్ లో తీసుకోవడమే ఉత్తమం. గూగుల్లో సెర్చ్ చేయండి term insurance policy, అన్ని ఆన్లైన్ లో అవైలబిలిటీ ఉన్నాయి. మీకు వాళ్ళు కాల్ చేస్తారు, కాల్ చేసినప్పుడు మాట్లాడండి, మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. తెలుగు వాళ్ళు కావాలంటే తెలుగులోనే మాట్లాడండి. ఎలాంటి లాంగ్వేజ్ అయినా ఈరోజు అవైలబిలిటీ ఉంది, మార్కెట్ అలా ఉంది. కాబట్టి మీ ఫ్యామిలీకి ఒక ఫైనాన్షియల్ గా సెటిల్మెంట్ ఇచ్చి రోజు సాయంత్రం రిలాక్స్ గా బెడ్ పైన పడుకునేటట్టుగా మీరు ఏర్పాటు చేసుకోండి. ఎసెట్స్ అని నేనేమంటున్నా, ఎసెట్స్ కొనొద్దు అనట్లేను, ఇవన్నీ చేసుకోండి. ప్రైమరీ థింగ్స్ చేసిన తర్వాత ఎసెట్స్ తీసుకోండి. మైండ్ సెట్ ఎట్లా తయారైందంటే ఆడ భూమి కొనేసిన, ఈడ భూమి కొనేసిన, ఈ నాకు ఇంత ఉంది, నాకు ఇంత ఉంది. చనిపోయిన తర్వాత ఆ భూములు అమ్మరు. వాళ్ళు ఏమంటారంటే పిల్లల పెళ్లిలకు దానికో దీనికో అమ్ముదామంటారు. నేనేమంటున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ పిల్లల్ని వాడు ఏం చదువుకొని వాడు ఏం ఫైన్, వాడు ఏ విధంగా గ్రోత్ అవుదాం అనుకుంటుండో గ్రోత్ అవ్వనివ్వండి. అయిన తర్వాత వాడు ఎసెట్స్ కొనుక్కుంటాడు. నువ్వు వాని చదవకుండా గవర్నమెంట్ స్కూల్లో వాడు నువ్వు పోయిన తర్వాత గవర్నమెంట్ స్కూల్లో, చిన్న స్కూల్లో, పెద్ద స్కూల్లో చదివిన తర్వాత వానికి ఆ నాలెడ్జ్ లేకుండా నువ్వు ఎన్ని ఎసెట్స్ ఇస్తే వాడికి లైఫ్ లగ్జరీ లేకుండా ఏ ఎసెట్స్ ఇస్తే ఎవరికి కావాలండి? ఆలోచించండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు term insurance policy తీసుకోండి, తర్వాతనే ఇన్వెస్ట్మెంట్, తర్వాత ఎసెట్స్ గురించి ఆలోచన చేయండి. ఎవరికైతే పెద్ద సాలరీస్ ఉన్నాయో వాళ్ళే తీసుకుంటారు. యాక్చువల్ గా నేనేమంటున్నా, నేను వాళ్ళు తీసుకోవద్దని అనట్లేను, కానీ జనరల్ గా నేను విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకే ఈ విలేజ్ వీడియో చేస్తున్నా, మన కోసమే చేస్తున్నా, middle class below middle class వాళ్ళకే చేస్తున్నా.
ఎలాగూ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళకే ప్లాన్స్ ఉన్నాయి, వాళ్ళే ముందుకు వెళ్ళిపోతున్నారు. మనం ఎందుకు వెనకకు ఆలోచించాలి? మనం కూడా వాళ్ళలాగానే, వాళ్ళు 1 కోటి తీసుకున్నారు అనుకోండి, మనం 25 లక్షలకు, 30 లక్షలకు, 40 లక్షలకు మన వల్ల ఎంత అయితే అంతవరకే తీసుకుందాం. మనం కూడా వాళ్ళ బాటలో నడుద్దాం. మన ఫ్యామిలీలు కూడా ముందుకెళ్ళే ప్రయత్నం చేపిద్దాం. మూస ధోరణిలో ఉండకండి, మైండ్ సెట్ మార్చుకోండి అని నేను చెప్తున్నా. బయటి వాళ్ళు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా అంటారండి, వానికి ఇన్ని రోజులు పనిచేస్తున్నానికి ఎసెట్స్ లేవా, వాడు అది సంపాదించలేదా, వీడు సంపాదించలేదా. నేను ఏమంటున్నా, ఎన్నైనా సంపాదించనివ్వండి, ఏవైనా పోనివ్వండి, నేనున్నా లేకపోయినా నా ఫ్యామిలీ కరెక్ట్ గా ప్రాపర్ గా ఇదే ఫైనాన్స్ తోటి నడుస్తుందా నడవదా, ఒకటి గోల్ ఏర్పాటు చేయండి, నడుస్తుంది నేను ఏర్పాటు చేసిన అన్ని థింగ్స్ అనుకుంటే మీరు రిలాక్స్ గా హ్యాపీగా బతికేయచ్చు. ఆ తర్వాత ఎసెట్స్ వాళ్ళే కొనుక్కుంటారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. కానీ వాళ్ళకు ప్రైమరీ థింగ్స్ ఏవైతే అవసరం ఉన్నాయో వాటికి కావాల్సిన ఎసెట్స్ అంటే వచ్చే ఇన్వెస్ట్మెంట్, ఎవ్రీ మంత్ రావాల్సిన ఇన్కమ్, మీరున్నా రావాలి, మీరు పోయినా రావాలి అంటే దానికి మీరు ఏం చెయ్యాలంటే టర్మ్ ఇన్సూరెన్స్ ఒక్కటే మార్గం. ఇంకా మీకు దీని మీద ఇంకా క్లారిటీగా సార్ మీరు చాలా పెద్ద వీడియోని చాలా చిన్నగా చెప్పారు అంటే టైం ల్యాకింగ్ వల్ల నేను చెప్పిన ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఎక్స్ట్రా నా ఇంకా కావాలి దీని ఇన్ఫర్మేషన్ కావాలంటే గూగుల్లో కూడా, సారీ యూట్యూబ్ లో కూడా term insurance policy అని కొట్టండి. నాకంటే చాలా వెల్ ఎక్స్పర్ట్స్, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నా, ఏజెంట్స్ దగ్గరికి వెళ్ళకండి, గూగుల్ ఆన్లైన్ లో తీసుకోండి, తక్కువ అమౌంట్ లో మీకు వస్తుంది. చాలా ఎక్స్పర్ట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు హాయిగా ఉంటది, రిలాక్స్ లైఫ్ తోటి ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. Bye, thank you.